హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా whatsapp ద్వారా ఎవరైతే రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నవారు, అలాగే డిలీట్ చేసుకోవాలి అనుకున్నవారు, చిన్నపిల్లల్ని యాడ్ చేసుకోవాలి అనుకున్నవారు, రేషన్ కార్డు నుంచి splitting అనేది ఎవరైతే అవ్వాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ రోజు ఉదయం నుంచి ఆన్లైన్లో అంటే whatsapp ద్వారా ఎవరైతే ఈ యొక్క సేవలు పొందాలనుకుంటున్నారో వారందరికీ సంబంధించిన ఆప్షన్లు అయితే రావడం జరిగింది. మీరు ఎటువంటి కష్టపడాల్సిన అవసరం అనేది లేకుండా చిటికలో మీ యొక్క అంటే ఈజీగా నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అనేది అయినట్లయితే మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఎక్కడున్నా సరే మీరు రేషన్ కార్డుకి సంబంధించి ఒక whatsapp నంబర్తో మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించి మీరు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ నంబర్కు ఓటీపీ అనేది రావాల్సి వస్తుంది కాబట్టి ఆధార్ కార్డుకు తప్పనిసరిగా మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉండి ఎవరైతే యాడ్ చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి సంబంధించిన ఆధార్ నంబర్లు కూడా ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు కనుక అయినట్లయితే వారికి సంబంధించిన బర్త్ సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది. అలాగే పెళ్లి అనేది అయిన వారైతే ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క whatsapp లో మాత్రం వారికి సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికేట్ చూపించేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే నేనైతే అప్లై చేయలేదు, నేనైతే ఎవరినైతే యాడ్ చేస్తున్నానో వారికి సంబంధించి ఖచ్చితంగా బర్త్ సర్టిఫికేట్ అయితే అడగడం జరిగింది. అందరికీ ఒకే ప్రాసెస్ అనేది ఉంది. ఏ విధంగా చేసుకోవాలో నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ కావాలి అనుకున్నట్లయితే ఇంకా ఫాస్ట్గా అంటే యూట్యూబ్ కన్నా ఫాస్ట్గా మీకు అప్డేట్స్ కావాలి అనుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ యొక్క ఛానల్ కూడా మీరైతే ఫాలో అనేది అవ్వండి. అలాగే మీరు ఆన్లైన్లో తక్కువ ధరకే షాపింగ్ అనేది చేయాలనుకున్నట్లయితే అది కూడా 50 రూపాయలకి లోపల ఎవరైతే షాపింగ్ చేయాలనుకుంటున్నారో అది కూడా తక్కువ ధరకే వచ్చినప్పుడు నేనైతే పోస్ట్ చేస్తుంటాను. కింద డిస్క్రిప్షన్లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఖచ్చితంగా 100 రూపాయల లోపల చాలా రకాల ప్రోడక్ట్ నేనైతే పోస్ట్ చేస్తుంటాను. తప్పనిసరిగా ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. ప్రోడక్ట్ నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరైతే కొనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. ఇకపోతే ఎవరైతే whatsapp ద్వారా ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క సేవలు ఎవరైతే పొందాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఇప్పుడు ఒక్కొక్క దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇందులో మెయిన్ గా ఈ యొక్క whatsapp కి సంబంధించిన mana mitra లేదా whatsapp గవర్నెన్స్ కి సంబంధించి ఈ విధంగా మీరు ఆల్రెడీ ఇప్పటికే చాలా మంది అయితే ట్రై చేస్తుంటారు కాబట్టి కొత్తగా నంబర్ చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నంబర్ అయితే ఇచ్చాను. ఇక్కడ మీరు ఏం లేదు, ఇక్కడ హాయ్ అనేది మీరు మెసేజ్ అనేది పెట్టినట్లయితే మీకు ఆటోమేటిక్ గా ఈ యొక్క whatsapp గవర్నెన్స్ కు సంబంధించి ఈ విధంగా మీకు అయితే వస్తుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్ని రకాల సేవలు అయితే అందజేస్తుందో అన్ని రకాల సేవలు ఇక్కడ మీకైతే కనిపిస్తాయి. ఇందులో సివిల్ సప్లయర్స్ కి సంబంధించి కొంతమందికి 4 ఆప్షన్, మరి కొంతమందికి 6 ఆప్షన్, 7 ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ సివిల్ సప్లయర్స్ మీద మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, మనకు ఎన్ని రకాల సేవలు అనేది ఇక్కడ ఉన్నాయో అన్ని రకాల సేవలు ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. మీకు రేషన్ కార్డు ఎంత డ్రా చేసుకున్నారో, రేషన్ కార్డు eKyc స్థితి, అలాగే రేషన్ కార్డు వద్దనుకున్న సభ్యుల్ని జోడించడం, రేషన్ కార్డు సభ్యులను తొలగించాలనుకున్నా, లేదా రేషన్ కార్డులో కొత్తగా ఆధార్ సీడింగ్ సవరణ చేసుకోవాలనుకున్నా, రేషన్ కార్డు విభజన చేసుకోవాలనుకున్నా అన్ని రకాల సేవలు ఇక్కడైతే చూపిస్తాయి. ఇందులో నేను రేషన్ కార్డుకి సంబంధించి సభ్యుల్ని యాడ్ అనేది చేయాలనుకుంటున్నాను కాబట్టి అది పెళ్లి అనేది అయిన వారు కావచ్చు, చిన్నపిల్లలకు సంబంధించి కావచ్చు, ఎవరైనా సరే ఈ యొక్క ఆప్షన్ మీరైతే సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. అంటే కార్డులో ఎవరినైతే యాడ్ చేయాలనుకున్నారో వారికి సంబంధించి.
ఇక్కడ సివిల్ సప్లై సేవలు ఎంచుకున్నందుకు ధన్యవాదాలు అనేది వస్తుంది. ఇక్కడ ఓపెన్ అనేది అంటే తెరవండి అనేది వస్తుంది కాబట్టి మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరైతే గుర్తుపెట్టుకోండి, మీకు కొంత ఇన్ఫర్మేషన్ నేను మీకైతే చెప్తాను. ఇక్కడ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటున్నారో, ఉదాహరణకు మీ కుటుంబంలో ఆల్రెడీ రేషన్ కార్డు అనేది కలిగి ఉండి రేషన్ కార్డులో ఎవరికైనా సరే సభ్యుడు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క సభ్యుడికి సంబంధించిన ఆధార్ నంబర్తో లాగిన్ అనేది అవ్వండి. ఉదాహరణకు నా విషయానికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నాకు సంబంధించిన ఫ్యామిలీలో నేను నా వైఫ్ అనేది ఉన్నాం కాబట్టి మా యొక్క సంబంధించి ఇద్దరికి రేషన్ కార్డులో పేర్లు అనేది ఉన్నాయి. ఇప్పుడు నా యొక్క కుమారుడికి సంబంధించి అంటే నా యొక్క సన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ యాడ్ అనేది చేయాలి కాబట్టి ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే నా యొక్క ఆధార్తో లాగిన్ అనేది అవుతున్నాను. నా ఆధార్తో కానీ లేదా మా వైఫ్ సంబంధించిన ఆధార్తో ఎవరో ఒకరు ఆధార్తో ఖచ్చితంగా లాగిన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ నా యొక్క ఆధార్తో లాగిన్ అనేది అవ్వాలి కాబట్టి మెయిన్ గా ఇక్కడ వ్యక్తిగత సమాచారం దగ్గర అన్ని నా యొక్క డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వ్యక్తిగత సమాచారం దగ్గర నాకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ నిర్ధారించు అనేది కదా, ఇక్కడ నిర్ధారించు మీద క్లిక్ చేయండి. అయితే నేను ఈ యొక్క ఆప్షన్స్ అనేది ఉదయం 5 గంటలకే నేనైతే చెక్ చేశాను. అప్పుడైతే whatsapp కి సంబంధించి అంటే ఈ యొక్క ఓటీపీ అనేది చాలా వరకు అయితే రాలేదు. నేను 2-3 సార్లు అయితే చెక్ చేశాను. ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి ఖచ్చితంగా అయితే వర్క్ అనేది అవుతుంది. ఇక్కడ నేను ఆధార్ నంబర్ నాది ఇచ్చాను కాబట్టి నాకు సంబంధించి ఖచ్చితంగా ఒక ఓటీపీ అనేది వస్తుంది. అంటే ఈ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది అయితే రావడం జరుగుతుంది. ఓటీపీ అయితే రావడం జరిగింది, చూసారు కదా. ఇప్పుడు ఏదైతే ఓటీపీ అనేది వచ్చిందో ఈ యొక్క ఓటీపీని తప్పు లేకుండా ఇక్కడైతే ఎంటర్ చేసి తనిఖీ చేయడం మీద క్లిక్ చేయండి, లేదా కొనసాగించడం మీద మీరైతే క్లిక్ చేయాలి. ఇప్పుడు చూసారు కదా, ఆటోమేటిక్ గా దీనికి సంబంధించిన ఆప్షన్ మనకైతే ఓపెన్ అయితే కావడం జరుగుతుంది. నెక్స్ట్ ఆప్షన్ మనకి ఏమొస్తుందంటే ఇక్కడ చూడండి, ఎవరైతే నేను ఇక్కడ రిజిస్ట్రేషన్ చేస్తున్నాను కాబట్టి నాకు సంబంధించిన కొన్ని ఆప్షన్లు ఇక్కడైతే ఎంటర్ చేయాలి. నేను ఇక్కడ నాకు సంబంధించిన పేరు అనేది ఓపెన్ చేశాను కాబట్టి నాకు సంబంధించిన తండ్రి యొక్క డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేయాలి. ఒకవేళ మా యొక్క వైఫ్కి సంబంధించిన ఆధార్తో లాగిన్ కనుక అయినట్లయితే తండ్రి లేదా భర్తకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే నాకు సంబంధించి మ్యారేజ్ అనేది అయిందా లేదా అని ఇక్కడైతే అడుగుతుంది. ఒకవేళ విడాకులు తీసుకున్నట్లయితే విడాకులు, వివాహం కాకపోయినట్లయితే వివాహం అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాలి. ఇక్కడ మీకు సంబంధించి క్యాష్ డీటెయిల్స్ అయితే ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన మతం అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కమ్యూనిటీ అనేది ఇక్కడ హిందూ అనేది పెట్టాను. అలాగే మీకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఓసీ అనేది నేను ఆల్రెడీ క్యాష్ అనేది ఇక్కడైతే సెలెక్ట్ అనేది చేశాను. అలాగే నాకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అన్ని వచ్చాయి కాబట్టి ఇక్కడ నాకు సంబంధించి మెయిన్ గా ఎంతవరకు చదువుకున్నారు అనే దానికి సంబంధించి విద్యార్హత అనేది ఇక్కడ ఖచ్చితంగా ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీకు సంబంధించి ఎంతవరకు చదువుకున్నారో అన్ని డీటెయిల్స్ అంటే నాకు సంబంధించిన అన్ని రకాల డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా నేనైతే ఎంటర్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే పైన ఇచ్చిన నంబర్ whatsapp అనేది ఉందా లేదా అని ఇక్కడైతే అడుగుతుంది. అలాగే మనకు సంబంధించిన మెయిల్ ఐడి కనుక ఉన్నట్లయితే మెయిల్ ఐడిని కూడా ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఇవన్నీ ఎంటర్ అనేది చేసిన తర్వాత చివరిలో మనకు సంబంధించిన చిరునామా ఇక్కడైతే అడుగుతుంది. ఇక్కడ చిరునామా దగ్గర మనం ఆల్రెడీ ఆధార్తో లాగిన్ అనేది అయ్యాం కాబట్టి మనకు సంబంధించిన డిస్టిక్ అనేది ఆటోమేటిక్ ఇక్కడైతే చూపిస్తుంది. బాగా అబ్జర్వ్ చేయండి. నాకు సంబంధించి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనేది ఇక్కడైతే చూపిస్తుంది. ఇప్పుడు నేను మండలం అనేది సెలెక్ట్ చేయాలి కాబట్టి ఇక్కడ సెలెక్ట్ మీద క్లిక్ చేసినట్లయితే నాకు సంబంధించిన మండలం డీటెయిల్స్ ఇక్కడైతే ఎక్కడైతే చూపించట్లేదు. ఇలా చాలా మందికి అయితే చూపిస్తుంది. చాలా మంది ఈ యొక్క ప్రాసెస్ దగ్గర ఆగిపోతున్నారు. ఒకసారి అయితే గుర్తుపెట్టుకోండి.
ఇలా మనం మరలా బ్యాక్ అనేది వచ్చేసేయండి. బ్యాక్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ జిల్లా పక్కన ఇంటూ మార్క్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఇంటూ మార్క్ మీద క్లిక్ చేసేయండి. అప్పుడు మీకు సంబంధించి ఈ యొక్క డిస్టిక్ అనేది తొలగిపోతుంది. లేకపోతే మరలా ఈ యొక్క నెల్లూరు జిల్లా మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన నెల్లూరు జిల్లాని మరొకసారి సెలెక్ట్ చేసుకున్నట్టే మీ యొక్క జిల్లా ఏదైతే ఉందో ఆ యొక్క జిల్లాను మరొకసారి మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు సంబంధించిన మండలం, గ్రామం అన్ని ఓపెన్ అనేది అయితే అవడం జరుగుతుంది. ఇవన్నీ కంప్లీట్ అనేది అయిన తర్వాత అయిపోయిన తర్వాత మనకు ఆటోమేటిక్ గా చూసుకున్నట్లయితే అలాగే ఇక్కడ మీ యొక్క కుటుంబానికి సంబంధించిన ఆదాయం ఎంత వస్తుందో కూడా అడుగుతుంది. అయితే చాలా మంది ఎంత కొంత అయితే ఎంటర్ చేస్తారు. మీకు సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్ లో ఎంత అమౌంట్ అనేది వేస్తున్నారో అదే అమౌంట్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. మీ ఇష్ట ప్రకారం మీరైతే వేయద్దు, మీ యొక్క రేషన్ కార్డు సంబంధించి ప్రాబ్లం అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే మీ యొక్క వృత్తి అనేది సెలెక్ట్ చేసుకోండి. రేషన్ కార్డు ఆటోమేటిక్ గా వస్తుంది. ప్రస్తుతం ఎక్కడైతే ఉంటున్నారో ఆ యొక్క వాస్తవ స్థలం మీరైతే ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, నాకు సంబంధించి ఎంతమంది లబ్ధిదారులు అయితే ఉన్నారో, అంటే ప్రస్తుతం రేషన్ కార్డులో ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. ఇక్కడ సీరియల్ నంబర్ 0 అని ఉంది కదా, 0 అంటే ఎవరైతే ఖచ్చితంగా ఆ యొక్క రేషన్ కార్డులో మహిళ ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేరు చూపిస్తుంది. ఆ తర్వాత రెండో పేరు నాదైతే ఉంది. ఇక మూడో వ్యక్తికి సంబంధించి మా యొక్క అబ్బాయి పేరు అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేయాలి కాబట్టి ఇక్కడ యాడ్ మెంబర్ మీద క్లిక్ చేస్తున్నాను. ఒకవేళ యాడ్ మెంబర్ దగ్గర కొత్తగా పెళ్లి అనేది అయిన వారిని యాడ్ చేయాలన్నా లేదా పిల్లల్ని యాడ్ చేయాలన్నా అంతా ఇదే ప్రాసెస్. ఇక్కడ యాడ్ మెంబర్ మీద క్లిక్ చేయండి. నేను ఇప్పుడు యాడ్ మెంబర్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, నాకు అన్ని రెడ్ కలర్ లో వచ్చాయి. మీరు టెన్షన్ పడొద్దు, రెడ్ కలర్ లో వచ్చేసాయని. తర్వాత ప్రాసెస్ లో సభ్యుడు, కొత్త సభ్యుడిని జోడించండి ఆప్షన్ దగ్గర మనకు వచ్చాం. ఇప్పుడు ఎవరినైతే మనం యాడ్ అనేది చేయాలి అనుకుంటున్నామో అది చిన్నపిల్లలు కావచ్చు, పెళ్లి అనేది అయిన మహిళ కావచ్చు, ఎవరిదైనా సరే కొత్తగా యాడ్ అనేది చేయాలి అనుకున్న వారికి సంబంధించిన ఆధార్ నంబర్ మాత్రం తప్పులు లేకుండా ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఇక్కడ నేను ఆధార్ నంబర్ అనేది తప్పులు లేకుండా ఎంటర్ చేశాను. తర్వాత ఏమొచ్చింది మనకు, పేరు అనేది ఎంటర్ చేయమంటుంది. అంటే ఇంగ్లీష్ లో ఆ యొక్క వ్యక్తికి సంబంధించి రేషన్ ఆధార్ కార్డులో ఏ పేరు అయితే ఉంటుందో ఆ పేరుని మీరైతే తప్పులు లేకుండా ఇంగ్లీష్ లో ఎంటర్ చేయండి. ఆ తర్వాత మనకి ఏమొస్తుందంటే తెలుగులో కూడా మనం అయితే ఎంటర్ చేయాలి. అంటే ఇప్పుడు మనం ఇంగ్లీష్ లో ఎంటర్ చేసాము, అలాగే మన యొక్క ఆధార్ కార్డులో తెలుగులో కూడా పేరు అనేది రావాలి కాబట్టి తెలుగులో కూడా మీరైతే ఎంటర్ చేయండి. ఒకవేళ తెలుగులో ఎంటర్ చేస్తే మీకు రాకపోయినట్లయితే గూగుల్ ట్రాన్స్లేటర్ ఉపయోగించండి, లేదా మీ యొక్క కీబోర్డ్ లో తెలుగు అనేది సెలెక్ట్ చేసుకుని టైప్ చేయండి. ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. జోడింపు రకం ఇక్కడ మెయిన్ గా మీరు అబ్జర్వ్ చేయాల్సింది, మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత జోడింపు రకం అని ఉంది కదా, ఇక్కడ ఎంటర్ జోడింపు రకం దగ్గర మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నేను కొత్తగా ఎవరినైతే చిన్నపిల్లల్ని యాడ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ జననం అనేది నేను సెలెక్ట్ చేశాను. ఒకవేళ మ్యారేజ్ అనేది అయిన వారిని సెలెక్ట్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే వివాహం అనేది మీరు సెలెక్ట్ చేయండి. ఈ రెండు ఆప్షన్లు మాత్రమే కొత్తగా ఈ యొక్క కార్డులో చేర్చుకోవాలి అనుకున్న వారికి సంబంధించి మనకైతే రావడం జరిగింది. ఇప్పుడు నేను చిన్నపిల్లల్ని యాడ్ అనేది చేస్తున్నాను కాబట్టి చిన్నపిల్లలు కొత్తగా పుట్టారు కాబట్టి వారి యొక్క పేరుతో నేనైతే యాడ్ చేస్తున్నాను కాబట్టి ఆ యొక్క యాడ్ అనేది చేస్తున్న వ్యక్తి మేలా ఫిమేల్ అని అడుగుతుంది. ఇక్కడ మేల్ అనేది ఎంటర్ చేయండి.
జెండర్ అనేది చేశాము. ఇక్కడ పుట్టిన తేదీ మనకు ఖచ్చితంగా పుట్టిన తేదీ ఏదైతే ఉందో అది తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ లో మనమైతే ఏదైతే ఖచ్చితంగా ఎంటర్ చేస్తాం కాబట్టి ఇక్కడ నేను డేట్ ఆఫ్ బర్త్ అనేది అయితే సెలెక్ట్ చేశాను. అలాగే ఇక్కడ సంబంధం అంటే ఇక్కడ సంబంధం దగ్గర మీరు గుర్తుపెట్టుకోండి, రెండింటి గురించి నేను మీకు చెప్తాను. ఇక్కడ చిన్నపిల్లలు నేనైతే యాడ్ చేస్తున్నాను కాబట్టి మా అబ్బాయి నాకేమవుతాడంటే కొడుకు అనేది అవుతాడు కాబట్టి ఇక్కడ నేను సంబంధం దగ్గర సన్ అనేది ఎంటర్ చేశాను. అది కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ వేరొకరికి సంబంధించిన ఆధార్ నెంబర్తో లాగిన్ అనేది అయిపోయి వారికి సంబంధించి సన్ అనేది పెట్టేసి ఎంటర్ అనేది చేస్తున్నారు. అలా చేసినట్లయితే రిజెక్ట్ అనేది అయిపోతుంది. ఎవరైతే ఈ యొక్క ఓటీపీతో అంటే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీతో ఎవరైతే లాగిన్ అనేది అయ్యారో వారితో ఈ యొక్క రేషన్ కార్డులో ఉన్న వ్యక్తికి సంబంధించిన సంబంధం అనేది ఇక్కడ మీరైతే ఎంటర్ చేయండి. నేను లాగిన్ అనేది అయ్యాను కాబట్టి నాకు ఈ యొక్క కొత్తగా యాడ్ చేస్తున్న వ్యక్తి ఏమవుతాడంటే కొడుకు అనేది అవుతాడు కాబట్టి ఇక్కడ సంబంధం దగ్గర నేను సన్ అనేది పెట్టాను. ఒకవేళ పెళ్లి అనేది అయి ఉన్నట్లయితే ఆ యొక్క కొత్తగా యాడ్ అనేది చేస్తున్న అమ్మాయి ప్రస్తుతం లాగిన్ అనే వ్యక్తికి సంబంధించి కోడలు అనేది అవుతుందా లేకపోతే వైఫ్ అనేది అవుతుందా ఇక్కడ మీరైతే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సన్ అనేది పెట్టాను. అలాగే పుట్టిన సర్టిఫికేట్ నంబర్ ఇక్కడ మెయిన్ గా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను జననం దగ్గర సెలెక్ట్ చేశాను కాబట్టి కొత్తగా పిల్లల్ని యాడ్ చేస్తున్నాను కాబట్టి బర్త్ సర్టిఫికేట్ ఖచ్చితంగా కావాలి. అలాగే వివాహితను కనుక యాడ్ చేస్తున్నట్లయితే వారికి సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి మాత్రం ఏపీ ప్రభుత్వం ఈ యొక్క డాక్యుమెంట్ల అవసరం అనేది లేకుండానే యాడ్ చేయమని అయితే చెప్తుంది. ప్రస్తుతానికి మాత్రం whatsapp లో అయితే అడుగుతున్నాయి. నేనైతే అప్లోడ్ చేసే సమయానికి మాత్రం ఇవి ఖచ్చితంగా అయితే అడుగుతున్నాయి. ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ దగ్గర నేను అన్ని నాకు బర్త్ సర్టిఫికేట్ లో ఏవైతే ఉన్నాయో అంటే బి అనేది వచ్చేసి తర్వాత నంబర్లు ఏవైతే ఉంటాయో అన్ని నేనైతే ఎంటర్ చేశాను. నాకు ఏదైతే ఎంటర్ చేయాలో ఖచ్చితంగా అయితే తెలియదు కాబట్టి ఖచ్చితంగా 11 నంబర్లు ఎంటర్ చేయాలంటున్నారు. లాస్ట్ 11 నంబర్లు ఎంటర్ చేస్తే సరిపోతుంది. కాకపోతే నేనేం చేశానంటే అన్ని నంబర్లు అనేది ఎంటర్ అనేది చేసేసాను. తర్వాత ఇక్కడ అప్లోడ్ డాక్యుమెంట్ అని ఉంది. ఈ యొక్క అప్లోడ్ డాక్యుమెంట్ దగ్గర మీరు మెయిన్ గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క పుట్టిన వ్యక్తికి సంబంధించిన బర్త్ సర్టిఫికేట్ అనేది ఎంటర్ చేయండి. ఒకవేళ మీరు మ్యారేజ్ అనేది అయిన వారిని యాడ్ చేస్తున్నట్లయితే వారికి సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే మ్యారేజ్ సర్టిఫికేట్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. నేను ఇదైతే ఎంటర్ అనేది చేసేసాను. ఫైనల్ గా ఇక్కడ అప్లోడ్ అనేది అయితే నేనైతే చేస్తున్నాను. అప్లోడ్ అనేది చేసిన వెంటనే మనకు కింద ఒక ఆప్షన్ చూపిస్తుంది, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, అప్లోడ్ అనేది అవుతుంది. అప్లోడ్ అనేది అయిన వెంటనే మనకు సంబంధించి కింద ఒక ఆప్షన్ చూపిస్తుంది, అంటే సర్టిఫికేట్ అప్లోడ్ చేయమంటుంది. అంటే మనం ఇక్కడ ఏదైతే అప్లోడ్ చేసామో దాన్ని అప్లోడ్ చేయమంటుంది. ఒకవేళ వేరే అప్లోడ్ ఉన్నట్లయితే క్యాన్సిల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ అప్లోడ్ అనేది అయిపోయింది కాబట్టి వివరాలు అనేది పూర్తి అనేది అయిపోయింది. ఫైనల్ గా అప్డేట్ అనేది మనం అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే అన్ని ఒకసారి అయితే ప్రివ్యూ అనేది చెక్ చేసుకొని వివరాలు సమర్పించండి ఉంది కదా, సమర్పించండి మీద నేను క్లిక్ చేస్తున్నాను. సమర్పించండి మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఏమొస్తుంది, ఇక్కడ మెయిన్ గా చూసుకోండి. ఇప్పటి వరకు మనకు ఈ యొక్క రేషన్ కార్డులో ఇద్దరు పేర్లు చూపించడం జరిగింది. ఇప్పుడు మూడో వ్యక్తికి సంబంధించి కొత్తగా జత చేసిన సభ్యుల దగ్గర వారికి సంబంధించిన మెంబరు ఎన్నో వ్యక్తి, అలాగే వారికి సంబంధించిన పూర్తి పేరు, రిలేషను, అలాగే జెండరు, బర్త్ టైపు, అలాగే వారికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్, ఆధార్ నంబర్లు అన్ని వచ్చాయి. ఒకసారి అయితే కరెక్ట్ గా ఉన్నాయా లేదా మీరైతే చెక్ చేసుకోండి.
ఇందులో మెయిన్ గా ఒకవేళ మీరు కొత్తగా యాడ్ చేసిన వ్యక్తికి సంబంధించిన పేరుని తప్పున్నా, రిలేషన్ తప్పున్నా, ఏదైనా సరే తప్పు అనేది ఉన్నట్లయితే కింద సభ్యుల జోడింపు ముగింపు అనేది కదా, అక్కడ క్లిక్ చేయొద్దు. మీరు ఏదైనా సరే పైన యాడ్ చేస్తున్న వ్యక్తికి సంబంధించి ఏదైనా సరే మిస్టేక్స్ కనుక ఉండి మరలా మీరు ఎడిట్ చేసుకునే ఆప్షన్ లేదు కాబట్టి కింద మనకు ఒక ఆప్షన్ ఇచ్చారు, కొత్తగా జత చేసిన సభ్యులు తొలగించండి ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మనం కొత్తగా ఎవరినైతే యాడ్ చేసామో వారి పేరైతే తొలగించేసి మరలా మీరు ప్రశ్నించి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఏదైనా సరే కొత్తగా అప్లై అనేది కొత్తగా యాడ్ చేస్తున్న వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అనేది తప్పుగా ఎంటర్ అనేది చేసిన, వారికి సంబంధించిన సర్టిఫికేట్ నంబర్లు తప్పు అనేది ఎంటర్ చేసినా, ఏదైనా సరే తప్పులు అనేది ఎంటర్ చేసినట్లయితే కొత్తగా జత చేసిన సభ్యులను తొలగించడం మీద క్లిక్ చేసి తర్వాత మరొకసారి ఈ యొక్క ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయండి. ఇప్పుడు నేను ఏం చేశానంటే సభ్యులను జోడింపు అన్ని కరెక్ట్ గా ఉన్నాయి కాబట్టి ముగింపు అని ఉంది కదా, ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే నాకు ఈ విధంగా అప్లికేషన్ అనేది క్లోజ్ అనేది అయితే అయిపోయింది. తర్వాత నేనైతే ట్రై చేయలేదు. అయితే కొంతమంది చెప్తున్నది ఏంటంటే తర్వాత ప్రాసెస్ ఏ విధంగా వస్తుందంటే మనకు రిజిస్ట్రేషన్ అనేది అయిపోయిన వెంటనే మనకు రిజిస్ట్రేషన్ ఫీజు అనేది పే చేయమని అయితే అడుగుతున్నట్లు కొంత అప్డేట్ అయితే వస్తుంది. నాకు ప్రస్తుతానికి నేను అప్లోడ్ అంటే ఈ రోజు ఉదయం 11 గంటలకు నేను ట్రై చేశాను కాబట్టి అప్పుడైతే ఈ యొక్క ఆప్షన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే అడగలేదు, అంటే పేమెంట్ అనేది చేయమని అయితే అడగలేదు. అయితే కొంతమందికి సంబంధించి ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అనేది అయిన తర్వాత చివరిలో మీకు పేమెంట్ కనుక చేయమన్నట్లయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి 50 రూపాయల లోపల మనకు రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఉంటుంది. 47 రూపాయలు లేకపోతే 49 రూపాయలు ఎంతో కొంత ఉంటుంది. ఆ పేమెంట్ అనేది మీరు ఫోన్ పే, గూగుల్ పే ఏదో దాంతో కనుక పేమెంట్ అనేది చేసేసినట్లయితే తర్వాత దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ మీకు అంటే టీ నెంబర్ మనకు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ వరకు నేనైతే చేసేసాను. నాకైతే ఎటువంటి టీ నెంబర్ అనేది రాలేదు. నేను మరలా ఆన్లైన్ లో కూడా చెక్ చేశాను. నాకు సంబంధించి ఈ యొక్క కొత్తగా టీ నెంబర్ అనేది జనరేట్ అనేది అయినట్టు ఎక్కడైతే చూపించలేదు. మరలా మేబీ మరొకసారి ఎంటర్ చేసి నేను మరొకసారి అయితే చెక్ చేస్తాను. ప్రస్తుతానికి ప్రాసెస్ మాత్రం అన్నిటికీ ఇదే. చివరిలో మీకు మరొకటి అయితే చెప్తాను. ఇక్కడ రేషన్ కార్డులో సభ్యులకు సంబంధించి జోడించిన వరకు చెప్పాను కాబట్టి రేషన్ కార్డులో విభజనకు సంబంధించి కూడా ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ ఏమీ లేదు. రేషన్ కార్డు విభజనకి సంబంధించి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మీ కుటుంబంలో అందరికీ సంబంధించిన డీటెయిల్స్ అనేది ఆటోమేటిక్గా ఇక్కడైతే చూపిస్తాయి. అక్కడ చివరిలో మీరు మీకు సంబంధించి రేషన్ కార్డులో splitting అనేది చేసుకోవాలి కాబట్టి ఆ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఎవరెవరికి ఈ యొక్క రేషన్ కార్డు అనేది splitting అనేది చేయాలి అంటే తల్లిదండ్రులకు ఒక రేషన్ కార్డు అనేది సెలెక్ట్ చేయండి. అలాగే కొత్తగా స్ప్లిట్ అనేది అవ్వాలి అనుకున్న వారికి సంబంధించి మరొక కార్డు అనేది సెలెక్ట్ చేసుకుని స్ప్లిట్ మీద క్లిక్ చేసినట్లయితే స్ప్లిట్ అనేది అయిపోతుంది. దానికి సంబంధించిన ప్రాసెసింగ్ ఫీజు అనేది పేమెంట్ అనేది చేసినట్లయితే ఆటోమేటిక్ గా ఈ యొక్క కంప్లీట్ అనేది అయితే అయిపోతుంది. ఇది ప్రస్తుతానికి తాజాగా ఉన్న అప్డేట్. ప్రస్తుతానికి ఈ యొక్క ఆప్షన్ అనేది వర్క్ అనేది అవుతున్నాయి. మీరైతే ట్రై చేయండి. ఇదైతే వీలైనంత వరకు మీరు సచివాలయానికి వెళ్లాల్సిన పని లేదు. ప్రస్తుతం సర్వర్ కూడా సచివాలయాల్లో సరిగా అనేది వర్క్ అనేది కావట్లేదు. చాలా మందికి సంబంధించి చాలా వరకు లేట్ అనేది అయితే అవుతుంది. మీరైతే సచివాలయానికి వెళ్లాల్సిన పని లేకుండా ఈజీగా whatsapp లో మాత్రం ఈ యొక్క ప్రాసెస్ అనేది ఈజీగా ఉంది. మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఈజీగా ఎంటర్ చేయొచ్చు. చాలా వరకు పర్ఫెక్ట్ గా వర్క్ అనేది అవుతుంది. మీరైతే ట్రై చేయండి. దీనికి సంబంధించి ఈ రోజు అనేది వర్క్ అనేది కాకపోయినా రేపటి రోజున కూడా పర్ఫెక్ట్ గా అన్ని ఆప్షన్లు అనేది మనకైతే అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu YouTube channel follow అనేది అవడంతో పాటు డిస్క్రిప్షన్ లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు ఫాలో అనేది అయితే అవ్వండి.